రామ రామ. శివుని విల్లు విరచిన రామ, సీతను పెళ్ళాడిన రామ.
శివుని విల్లు విరిచిన రామ.
ఒకటే మాట ఒకటే బాణము, ఒకరి సఖి అని నమ్మిన రామ. రామ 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 కోదండ రామ రామ. శ్రీ జానకి రామ రామ
కోదండ రామ రామ.
కలియుగంబున భక్తుల బ్రోవ భద్రగిరిలో వెలసిన రామ.
కలియుగంబున భక్తుల బ్రోవ భద్రగిరిలో వెలసిన రామ.
నిన్ను నమ్మిన ఈ జీవులను మోక్షమొసగి కావుము రామ
రామ కోదండ రామ రామ. శ్రీ జానకి రామ రామ కోదండ రామ రామ.
హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే.
రామచంద్రమూర్తికి సీతమ్మ తల్లికి లక్ష్మణ స్వామికి వీరాంజనేయ స్వామికి పార్వతీపతి హర హర
జై. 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 మహాదేవ శంభో.
ఎంత సుదినము రామా ఈ దినము, ఎంత సుదినము రామా ఈ దినము. భక్తితో నిన్ను భజయింతు
జై సీతారామ.
మాకు ఎంత సుదినము రామా ఈ దినము. కన్నులు నిన్ను పదే పదే చూడగోరుచున్నవి, కన్నులు నిన్ను పదే పదే చూడగోరుచున్నవి. కరముల వాటంతటవే నీకు నాకు చిన్నవి, కరముల వాటంతటవే నీకు నాకు చిన్నవి. ఎంత సుదినము రామా ఈ దినము, ఎంత సుదినము రామా నమ్మినానురా రఘురామా నిన్నే నమ్మినానురా, రామా నిన్నే నమ్మినానురా, రఘురామా నిన్నే నమ్మినానురా. నియమము తోడాని భజన చేయుచునుంటి, నియమము తోడాని భజన చేయుచునుంటి, నియమము తోడాని భజన చేయుచునుంటి, కూసరులు నిన్ను ప్రార్థించితిని రామ.
జై శ్రీరామ్. పిలిచిన ఎమ్మటే మా ఆహ్వానాన్ని మన్నించి జనగళ్ళ మహేంద్ర స్వామి గారు మా దేవస్థాన సీతారామ కళ్యాణానికి వచ్చినందుకు కృతజ్ఞతలు. స్వామివారు మూలధనం కింద 2 లక్షల రూపాయలు మనకి స్వామివారి ధూపదీప నైవేద్యాలకి స్వామివారు 2 లక్షల రూపాయలు ఏర్పాటు చేశారు. వారిని, వారి కుటుంబాన్ని ఆ సీతారామచంద్రుల వారు ఎల్లవేళలా ఆయురారోగ్యాలు, వ్యాపారాలు కలగాలని, సుదీర్ఘంగా అన్నదాతగా స్వామివారు కావాలి పట్టణంలో ముందు ఉన్నారు. స్వామివారికి ఎంతో సేవ చేస్తున్నారు. వారి సేవ గమనించి ఆ రాముల వారు ఆ కుటుంబానికి సుఖంగా సంతోషాలతో వ్యాపార వృద్ధి కలగాలని మనసారా మన సీతారామచంద్రుల వారిని ప్రార్థించుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.